నమస్తే, welcome to BEL TV, voice of voiceless. Miryalaguda పట్టణాన్ని ఆనుకొని ఉన్న పెద్ద చెరువు యాదగిరిపల్లి చెరువులో కోట్ల దందా జరుగుతుందా? పేరుకు మట్టి వ్యాపారమే అయినా ఈ కోట్ల దందా ఏ విధంగా జరుగుతుంది? నామమాత్రపు పర్మిషన్లు పొంది కోట్ల రూపాయల విలువ చేసే మట్టిని అక్రమ మార్గంలో తరలిస్తున్నటువంటి వైన్యం మనకు కళ్ళకు కట్టినట్టు సుమారు 600 ఎకరాల పైగా ఉన్నటువంటి విస్తీర్ణంలో ఉన్న ఈ పెద్ద చెరువు అక్రమ మార్కులకు, అధికారులకు, అధికార పార్టీ నాయకులకు అక్రమార్జనకే ఎకరాలకు పైగా కబ్జాకు గురైనటువంటి ఈ చెరువులో మట్టిని సైతం వదిలిపెట్టకుండా అధికార పార్టీ నాయకులు, అధికారులు కలిసి కోట్ల రూపాయల దందాను యథేచ్ఛగా కొనసాగిస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా నామమాత్రపు పర్మిషన్లు కేవలం 10,000 మెట్రిక్ టన్నుల మట్టిని పర్మిషన్ పొందినటువంటి మన్యం శ్రీనివాసరెడ్డి, సతీష్ రెడ్డి పేరిట తీసుకున్నటువంటి పర్మిషన్లు అధికారుల సపోర్టుతో, ముఖ్యంగా మైనింగ్ అధికారులు, మైనింగ్ ఏడీ అయినటువంటి ఏడీ ఇచ్చినటువంటి ఆదేశాల అనుసారంగా ఉదయము 7 గంటల నుంచి రాత్రి తెల్లవార్లు కూడా, రాత్రి సమయంలోనూ కూడా దాదాపు 50-60 టిప్పర్లతో తోలుతున్నటువంటి విషయాన్ని మనము విజువల్స్లో చూడొచ్చు. పూర్తిగా విరుద్ధంగా చేస్తున్నటువంటి టిప్పర్లతో, అవి కూడా ఏపీకి చెందినటువంటి టిప్పర్లతో తరలిస్తున్నటువంటి వైన్యాన్ని మనం చూడొచ్చు. ముఖ్యంగా స్థానిక శాసనసభ్యుడి యొక్క సహకారంతోనే ఈ దందా కొనసాగుతుందనే ఆరోపణలు కూడా వినిపిస్తూ ఉన్నాయి. ప్రతిపక్ష నాయకులు కూడా చెప్తా ఉన్నారు. ఎమ్మెల్యే సహకారంతో యాదగిరిపల్లికి చెందినటువంటి సీనియర్ కాంగ్రెస్ నాయకుడు ఈ మట్టి దందాను వెనక ఉండి నడిపిస్తున్నారనే ఆరోపణలు బలంగా వినిపిస్తున్నాయి. మనం విజువల్స్లో స్పష్టంగా చూడవచ్చు ఈ అక్రమ దందా ఏ విధంగా సాగుతుందో. కేవలం 10,000 మెట్రిక్ టన్నులు అంటే ఎంతో తక్కువ అన్నమాట. మనం చూస్తుంటే కూడా అర్థమవుతుంది వారు ఎంత లోతుగా తవ్వుతా ఉన్నారో, ఎంత పరిధిలో ఇప్పటికే దాదాపు ఎకరాల కొద్దీ తోలినటువంటి వైన్యాన్ని మనము విజువల్స్లో స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఇప్పటికే దాదాపు వారు పర్మిషన్లకు మించి దాదాపు 1000 రెట్టుల మట్టిని అక్రమంగా తరలిస్తున్నటువంటి పరిస్థితి, ఇటుక బట్టీలకు అక్రమంగా కోట్లాది రూపాయల దందాను కొనసాగిస్తున్నటువంటి పరిస్థితి మనకు కళ్ళకు కట్టినట్టే కనిపిస్తుంది. బెల్ టీవీ చేసినటువంటి విజిట్లో వారికి వచ్చినటువంటి పర్మిషన్లు, కేవలం మనం పర్మిషన్లకు సంబంధించినటువంటి లెటర్ను కూడా చూడవచ్చు.
ఈ లెటర్ల ఆధారం చేసుకొని కాంగ్రెస్ నాయకులు అధికార పక్షానికి సంబంధించినటువంటి దాదాపు ఒక స్థానిక శాసనసభ్యుడికి తెలియకుండా ఈ దందా ఏ విధంగా నడుస్తుంది, పట్టపగలు పట్టణం నడి బొడ్డున ఉన్నటువంటి పట్టణాన్ని ఆనుకొని ఉన్నటువంటి ఈ యాదగిరిపల్లి చెరువులో ఇట్లా కోట్ల దందాకు తెరతీస్తుంటే ఒకవేళ తెలియకపోతే వాటిని నిలపాల్సినటువంటి బాధ్యత అవసరం, ప్రభుత్వం యొక్క ఆస్తిని కాపాడాల్సినటువంటి బాధ్యత ఇటు ప్రజాప్రతినిధికి ఇటు అధికారులకు ఉంది అనేది కూడా సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి అయితే మనకు కనిపిస్తూ ఉంది. అనేక ప్రతిపక్ష పార్టీలు బీజేపీ ఇటు బీఆర్ఎస్ నాయకులు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నారు, ఖండిస్తూ ఉన్నారు. ఈ చర్యలపై వెంటనే ప్రభుత్వ అధికారులు స్పందించాలని కూడా వారు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. అందులో భాగంగా మనం ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి సంబంధించి miryalaguda ఇరిగేషన్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి డిఈతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, వారి యొక్క సమాధానాన్ని ఇందాం. సార్ నమస్తే సార్.
హలో
సార్ నమస్తే సార్.
హలో
హలో సార్ నమస్తే సార్.
నమస్తే.
సార్ డిఈ గారే కదా?
అవునండి.
సార్ నేను BEL TV రిపోర్టర్ని సార్.
చెప్పండి రిపోర్టర్.
ఈ యాదగిరి మన యాదగిరిపల్లి చెరువు ఉంది కదా సార్, దీనికి మట్టి తోలుతా ఉన్నారు.
అది మైనింగ్ వాళ్ళు పర్మిషన్ తీసుకొని తోలుతురండి.
మీకు మీ దృష్టిలో ఉందా ఎంత పర్మిషన్, ఎంతవరకు తోలాలి, ఎట్లా ఏంది?
ఉంది. 10,000 మెట్రిక్ టన్నులు ఒకరు తీసుకురు, 10,000 మెట్రిక్ టన్నులు ఒకరు తీసుకురు.
10,000 మెట్రిక్ టన్ ఇద్దరా? మన్యం శ్రీనివాస్ రెడ్డి,
మన్యం శ్రీనివాస్ రెడ్డి, ఇంకో ఆయన పేరు పేరంటే సతీష్ రెడ్డి అనుకుంటా. సతీష్ రెడ్డి.
సతీష్ రెడ్డి. ఇద్దరికి 10,000 మెట్రిక్ టన్నులు మాత్రం తీసుకోవచ్చు. కానీ మరి
ఈయన 10,000, ఆయన 10,000
అంటే 10,000 అంటే ఎంత దూరం ఉంటుంది సార్ మామూలుగా మెట్రిక్ టన్నులు అంటే?
మెట్రిక్ టన్నులు అంటే చూడండి, అది ఒక ఇంచుమించు 1.5 అంటే 6,000 క్యూబ్ మీటర్లు.
6,000 క్యూమీటర్లు వస్తుంది.
6,000 క్యూబ్ మీటర్లు అంటే 3,000 3,000.
మరి చాలా భారీగా నడుస్తుందిగా సార్, వందల ఎకరాల.
మైనింగ్ వాళ్ళకు కూడా చెప్పినాం మేము. ఇప్పుడు ఇంతకుముందు కూడా ఒకరు అడిగిర్రు, మైనింగ్ ఏడి మైన్స్ నంబర్ పెడతాం, మీరు మాట్లాడండి, ఎందుకంటే వాళ్ళే డిమార్కేషన్ చేస్తారు వచ్చి, వాళ్ళు వస్తారు.
వాళ్ళే చేస్తారు.
మేము కూడా అంటే చూస్తుంటాము, చెప్పినాం మొన్న పని చేసేదే, ఇప్పుడు నడుస్తాం మళ్ళీ పని.
పగలు నైట్ కూడా తోలుతున్నారు కదా.
ఇప్పుడు ఇవాళ నడుస్తుందా? ఇప్పుడు
నైట్ కూడా తోలుతా ఉన్నారు.
ఇప్పుడు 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 ఏం నడచలేదు కదా.
నడుస్తూనే ఉంది సార్, నేను ఇందాకనే పోయి వీడియోలు తీసుకొని వచ్చిన.
అవునా? నేను మా మనిషిని పంపుతా.
నడుస్తూనే ఉంది. నైట్ కూడా తోలుతా ఉన్నారు. దాదాపు ఇప్పటికే చాలా తోలిర్రు. అంటే ఇప్పుడు వాటికి ఫైన్ వేయచ్చా? మనం ఇచ్చిన పర్మిషన్ కంటే ఎక్కువ
ఇప్పుడు వాళ్ళు ఒకవేళ ఎక్స్చేంజ్ ఇస్తే మైనింగ్ వాళ్ళు వచ్చేసి సీజ్ చేసి ఫైన్ వేస్తారండి దానికి.
ఫైన్ వేసేది ఉంటుంది కదా సార్
వేస్తారు, వాళ్ళు వేసుకుంటారు ఇక. ఎందుకంటే మాకు సీజ్ చేసేది పవర్ లేదు.
మీకు.
ఒకవేళ ఎక్స్ట్రా తీస్తే వాళ్ళు సీజ్ చేసుకుంటారు, తీసుకుని పెనాల్టీ వేస్తారు.
అదొకటి. ఇంకో ఇప్పుడు కట్ట ఎంట కాంట్రాక్టర్ సైదా నాయక్ అయినట్టు ఆయన కూడా తోలుతుంది సార్. అది ఎట్లా అండి? ఆయనకు పర్మిషన్ లేదుగా.
అది అంటే మనకు అగ్రిమెంట్ లో ఉంది. ఇప్పుడు జట్టి ఉంది కదా, జట్టి తర్వాత బతుకమ్మ ఘాట్ కాడ మట్టి అంతా అడ్డం ఉంది. అది జట్టీకి వచ్చేటప్పుడు పడవ వస్తుంది, వచ్చినప్పుడు కింద బేస్ తగులుతుంది.
ఓకే. ఆయన
అది మనం జట్టి కట్టించినాం, మీరు చూసింటారా?
జట్టి కట్టినారు.
అయితే దాని సరౌండింగ్ రేపు వాటర్ తగ్గింది అనుకోండి, అది లోపల వచ్చేటప్పుడు నీళ్ళు అనేది కొద్దిగా కిందికి ఉండాలని చెప్పేసి క్లీన్ చేస్తున్నాం. అది టూరిస్ట్ డిపార్ట్మెంట్, టూరిజం డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా లెటర్ పెట్టారు మనకు అది తీయమని.
అది తీయమని
ఈయన కాంట్రాక్టర్ కాబట్టి ఆయన చేస్తున్నాడు,
కాంట్రాక్ట్ కాబట్టి చేస్తున్నాడు, ఆయనకి ఇచ్చినారు అది.
అంతే.
Okay, thank you sir.
Okay okay.
Okay, విన్నారు కదా, డిఈ గారికి సంబంధం లేటర్ మైనింగ్ అధికారులే ఇచ్చారని. కానీ యథేచ్ఛగా పట్టపగలు రాత్రి సమయాల్లో కూడా అక్రమంగా తరలిస్తున్నటువంటి ఇవి వారికి కనిపించడం లేదా? కనిపిస్తున్నప్పటికీ ఎందుకు వీరు వారిపై చర్యలు తీసుకోవడం లేదు? దాదాపు 50 నుండి 60 ట్రిప్పర్ల ద్వారా తరలిస్తున్నటువంటి అక్రమ మార్గంలో ఈ మట్టిని కోట్లాది రూపాయల ఈ దందాను ఆపివేయాలి. ఇక్కడ అనేక మంది రైతులు ఆ నల్ల రేగడి మట్టి ఎంతో అద్భుతమైనటువంటి మట్టి, పంట పొలాలకు ఈ మట్టిని వినియోగిస్తే పంట పొలాలు ఎంతో వృద్ధి చెంది పంటలు భారీగా పండే అవకాశాలు ఉన్నాయి. రైతులు ఎంతో ఇష్టంగా ఈ మట్టిని సేకరిస్తూ ఉంటారు. కానీ రైతులకు మాత్రం ఎక్కడ అవకాశం లేకుండా అధికారులు, అధికార పార్టీ నాయకులకు తలొగ్గి వారి అనుచరులకే పర్మిషన్లు ఇచ్చి రైతులకు అవకాశం కల్పించకుండా ఈ విధంగా అక్రమ దందాకు పాల్పడుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. రైతులకు మాత్రం అనుమతి ఇవ్వడం లేదని రైతులు ఆరోపిస్తూ ఉన్నారు. నల్ల రేగడి మట్టి పంట పొలాలకు ఎంతో బలాన్ని ఇస్తుంది. రైతులకు ఇవ్వాలనే నిబంధనలు ఉన్నప్పటికీ ఈ విధంగా అక్రమ మార్గంలో, అంటే వీళ్ళు అధికార పార్టీ నాయకులు, అధికారులు కుమ్మక్కై ఈ అక్రమ దందాను కొనసాగిస్తున్నారనే ప్రశ్నలు కూడా తలెత్తుతా ఉన్నాయి. ఈ మైనింగ్ అధికారులకు సంబంధం అంటున్నారు డి గారు. ఇప్పుడు మైనింగ్ అధికారి ఏడీని ఒకసారి మనము ఫోన్ లైన్లో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్,
నమస్తే అండి.
ఏడీ గారేనా?
అవునండి,
సార్ నమస్తే సార్. ఇప్పుడు ఈ మిర్యాలగూడ నుండి సార్ నేను మాట్లాడేది. మిర్యాలగూడ చెరువుకు పర్మిషన్ ఇచ్చారు కదా సార్, మన యాదగిరిపల్లి చెరువు.
చెప్పండి. అవునండి.
ఎంతమందికి ఎంత మెట్రిక్ టన్నులు సార్?
ఎవరండి మాట్లాడుతుంది?
నా పేరు Venkateswarlu sir, BEL TV.
ఎన్టీవీయా?
BEL TV. అవును సార్, బెల్.
అక్కడ ముగ్గురికి ఇచ్చినాం అక్కడ.
ముగ్గురికా? సతీష్ రెడ్డి, మన్నెం శ్రీనివాస్ రెడ్డి, ఇంకెవరు సార్?
ఇంకెవరు?
ఓకే, ఎంత సార్? 10,000 మెట్రిక్ టన్నులా? ఎంత ఇచ్చారు సార్?
ఇద్దరికే ఇచ్చినారు.
ఇద్దరికి సతీష్ రెడ్డి, మన్యం శ్రీనివాస్ రెడ్డికి ఇచ్చినారు. అంటే 10,000 మెట్రిక్ టన్నుల
20 ఒకటి, 10 ఒకటి, 30,000.
10 1 20 1. అంటే డేటు మరి 18/4 17/5 వరకైనా ఉంది సార్ మీరు ఇచ్చిన లెటరు.
అవును.
మరి ఇప్పుడు చాలా రోజులు అవుతుంది కదా, ఇప్పటికి ఇంకా కొడతనే ఉన్నారు. ఏ టైం వరకు?
అదే అది సాయంత్రం 6 వరకు కొట్టుకోవాలి.
సాయంత్రం 6 వరకే పెట్టుకోవాలి. కానీ మరి రాత్రి టైంలో కూడా కొడుతున్నారు కదా సార్.
కొడితే చెప్పండి, అది వేద్దాం. అది చర్యలు
నా కాడ వీడియోలు కూడా ఉన్నాయి సార్, నైట్ కూడా కొడుతున్నారు.
అంటే ఇప్పుడు కొట్టింటే, ఆల్రెడీ కొట్టింటే దాన్ని నేనేం చేయలేను. ఇప్పుడు కొడితే చెప్పండి, సిఐకి చెప్పాను ఆల్రెడీ, డిఎస్పీ గారికి చెప్పాను, వాళ్ళు లోపల వేస్తారు రాత్రిలో కొడితే.
ఇప్పుడు 10,000 మెట్రిక్ టన్నుల కంటే ఎక్కువ వాడారు కదా సార్, దాని మీద ఎట్లా ఫైన్ వేస్తారా?
అది చూస్తాము. అది మేము ఈ గారు కూడా చెప్పారు, మేము జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి ఏమైనా ఎక్కువ చేసినట్టు చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు మీరు 17/5 వరకే ఇచ్చారుగా వాళ్ళకి పర్మిషన్, 17/5/2024 వరకే ఇచ్చారుగా, ఒక 30 రోజులు మాత్రమే తోలుకోమని ఇచ్చారు కదా.
అట్లా. అవును,
మళ్ళీ ఇప్పుడు మరి డేటు చాలా అయింది కదా సార్, ఇప్పుడు 28వ తారీఖు ఈరోజు.
17 వరకు ఇచ్చినామా? 17వ తారీఖుదా మీరు చెప్పేది?
17 వరకు ఇచ్చినారు కదా, 18/4 నుండి 17/5 వరకు ఇచ్చినారు వాళ్ళకి పర్మిషన్, 30 రోజులు మాత్రమే.
ఓకే.
కానీ ఇప్పుడు ఇంకా కంటిన్యూ అప్పటి నుండి సతీష్ మన మన్యం శ్రీనివాస్ రెడ్డిది,
ఎవరికి ఇచ్చినారు? ఎవరి మీరు? ఆయన మళ్ళీ ఇంకో 20 ఉంది కదా,
ఇంకా వేరే ఆయనది ఎక్స్టెన్షనా?
ఇంకో వేరే మళ్ళీ అప్లై చేసినాడు కదా ఆయన.
ఇంకో మళ్ళీ
అది అయిపోయింది, అది అయిపోయింది, అది కొట్టడం లేదు.
అది అయిపోయింది.
ఇప్పుడు మళ్ళీ అప్లై చేశారు, అది మళ్ళీ ఇచ్చినారు పర్మిషన్.
ఓకే. ఓకే. ఇప్పుడు 10,000 మెట్రిక్ టన్నుల కంటే ఎక్స్ట్రా వాళ్ళు కొట్టుకుంటే ఎంత ఫైన్ ఎట్లా ఇస్తారు సార్ వాళ్ళకి?
అప్ చేశాడు.
ఇప్పుడు వాళ్ళు 10,000 మెట్రిక్
నేను వేరే చోటు ఉన్నానండి, మీరు ఒకసారి వస్తే బెస్ట్.
ఎవరు సార్?
మీరు ఇట్లా మీరు కొద్దిగా వేరే చోటు ఉన్నా మళ్ళీ మాట్లాడతాను సార్.
వేరే చోట్ల ఉన్నారా? ఓకే, విన్నారు కదా, ఆయన వేరే దగ్గర ఉన్నారంటే వెంటనే కట్ చేయటం. స్పష్టమైనటువంటి సమాధానం కానీ స్పష్టత కానీ వారికి తెలుసు. ఇక్కడ జరుగుతున్నటువంటి చీకటి దందా, అక్రమ దందా వారికి స్పష్టంగా తెలుసు. కేవలం అధికార పార్టీ నాయకులు అనే దాంతో వారు తప్పించుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అధికారులు కూడా స్పందించాలి. రాష్ట్ర స్థాయి అధికారులకు కూడా ఈ విషయం పైన ఫిర్యాదు చేయాల్సినటువంటి పరిస్థితి అయితే ఉంది. రాత్రి సమయంలోనూ ఉదయం దాదాపు పరిధి వారికి ఇచ్చినటువంటి పరిధిని దాటి దాదాపు 1000 రెట్ల అక్రమంగా మట్టిని తరలిస్తున్నటువంటి పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. వారికి ఇచ్చినటువంటి పర్మిషన్ ప్రకారం ఎంతవరకు వారు సేకరించాలో, ఎంతవరకు వారు వారికి ఉన్నటువంటి పర్మిషన్ ప్రకారం అంతకు రెట్టింపుగా చేసినటువంటి 1000 రెట్ల ఎక్కువ మట్టిని తరలించినటువంటి పరిస్థితుల్లో ఆ తరలించిన దానికి ఫైన్గా వారి నుండి వసూలు చేయాల్సినటువంటి అవసరం ఎంతో ఉంది. ఇగో మన ఏడీ గారు ఇచ్చారు, ఇంత ముందుకు జరిగిందైతే మాకు సంబంధం లేదు, ఇప్పటి నుండి అయితే చూస్తాను అంటున్నారు. చూడండి ఎంత అధికారులలో ఎంత ఉదాసీన వైఖరి మనకు కనిపిస్తా ఉందో. ఈ మట్టి దందా నియోజకవర్గ వ్యాప్తంగా, ముఖ్యంగా మిర్యాలగూడ నియోజకవర్గంలోనే అన్ని చెరువుల దగ్గర ఈ తంతు జరుగుతున్నటువంటి పరిస్థితి స్పష్టంగా కనిపిస్తా ఉంది. మరి స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించాలి. నిజంగా స్థానిక ఎమ్మెల్యేకు సంబంధం లేకుండా ఈ వ్యవహారం నడిస్తే వెంటనే స్పందించి వాటిని వెంటనే నిలుపుదల చేయాలి. అక్రమ మార్గంలో తరలిస్తున్నటువంటి మట్టిని భారీగా ఇక్కడ ఇటుక బట్టీలు భారీగా ఉన్నాయి. ఈ జిల్లా వ్యాప్తంగా కూడా తరలిస్తా ఉన్నారు ఇక్కడ మట్టిని. ఇది ఎంతో విలువైన మట్టిగా చెప్తా ఉన్నారు. సుదీర్ఘకాలంగా ఈ చెరువు ఎప్పుడు కూడా ఎండిపోదు, దశాబ్ద కాలంగా ఎండిపోకుండా ఉన్నటువంటి ఈ మట్టి ఎంతో విలువైన మట్టిగా చెప్తా ఉన్నారు. ఇటుక వారికి వాళ్ళకు కూడా అమ్మకాలు జరుపుతా ఉన్నారు. ముఖ్యంగా అక్రమ మార్గాల్లో ఉన్నటువంటి ఇటుక బట్టీలకు తరలిస్తున్నటువంటి వైర్యం వీటన్నిటిని కూడా సీజ్ చేయాల్సినటువంటి అవసరము అధికారులపై ఉంది. రైతులు కూడా ఈ మట్టిని తమ పొలాలకు అనుమతి ఇవ్వాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. వారి పొలాలకు, పంట పొలాలకు తీసుకెళ్ళడానికి అవకాశాన్ని కల్పించాలి ఉన్నతాధికారులు స్పందించి, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే కూడా స్పందించాలి. నిజంగా ఎమ్మెల్యేపై వస్తున్నటువంటి ఈ ఆరోపణలను నిజం కాకుంటే ఆయన వెంటనే స్పందించాలని కూడా ప్రతిపక్ష పార్టీలు డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉన్నాయి. దాదాపు కోట్ల రూపాయల అక్రమ దందా, ఈ మట్టి పేరుకు మట్టినే కానీ కోట్ల రూపాయలకు దందా జరుగుతూ ఉంది. ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి 50-60 ట్రిప్పర్లతో దాదాపు మనము విజువల్స్లో చూస్తూ ఉన్నాం, మీరంతా చూస్తూ ఉన్నారు. ప్రొక్లైన్లు, అదేవిధంగా ఉన్నటువంటి టిప్పర్ల ఇప్పుడు రైతులకు పంపించాలి. రైతులకు అయితే ట్రాక్టర్ల ద్వారా రైతులు తీసుకెళ్లి తమ పంట పొలాల్లో ఈ మట్టిని వేస్తూ ఉంటారు, ఎరువుగా తీసుకుంటూ ఉంటారు. పంట పొలాలు బాగా పరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి. కానీ ఇది అక్రమ మార్గంలో అక్రమ దందాగా ఇటుక బట్టీలకు వ్యాపారం కోసం వాడుకుంటా ఉన్నారు. వీటిపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరము ఉంది. ఇది ఇప్పుడు నియోజకవర్గంలో ఇది ఒక హాట్ టాపిక్గా మారింది. మట్టి వ్యవహారం దాదాపు నియోజకవర్గంలో ఉన్నటువంటి మిర్యాలగూడ నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని చెరువుల్లో కూడా ఈ దందా భారీగా సాగుతుంది. అధికార పార్టీ నాయకులకు ఇది ఒక కల్ప వృక్షంగా మారిందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. వీటన్నిటి మీద రైతులకు తోలుకునే అవకాశాన్ని, మట్టిని రైతుల పంట పొలాలకు తీసుకెళ్లే అవకాశాన్ని ఉన్నతాధికారులు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తా ఉన్నారు ఆ ప్రతిపక్ష పార్టీలు, ప్రజలు కూడా. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BEL TV, voice of voiceless. నమస్తే.